ధనాన్ని పోగు చేసుకోగలము. ఇక అందుకే ధనం అన్నింటికన్నా విలువైన సంపద కాదు. మీరు ఏమంటున్నారు అనే కదా అడగాలనుకుంటున్నారు. ధనం అయితే విలువైంది కాబట్టి కదా మేమంతా దాన్ని సంపాదించడంలో నిమగ్నమయ్యాం. అది ఎందుకంటే మీకు తెలియదు ఈ ప్రపంచంలోనే అన్నింటికన్నా విలువైన సంపద ఏమిటో. ఆ సంపద ఏమిటంటే దాన్ని మీరు ఎప్పటికీ పోగు చేసుకోలేరు. మీ దగ్గర ఎంత ధనం ఉన్నా కూడా దానితో మీరు కావాల్సినవన్నీ కొనుక్కుంటారు, ఇల్లు కొనుక్కుంటారు, అలాంటివి ఇంకా ఎన్నో. కానీ మీ దగ్గర ఎంత ధనం ఉన్నా సరే గడిచిపోయిన సమయంలో ఒక్క క్షణాన్ని కూడా మీరు తిరిగి తెచ్చుకోలేరు. ఈ ఒక్క క్షణం, ఈ సమయం, ఇది ఈ ప్రపంచంలోనే అన్నింటికన్నా విలువైన సంపద. ఒక్కసారి వెళ్ళిపోయింది అంటే అది మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాదు. ఇప్పుడు ఈ క్షణం గడిచిపోయిన తర్వాత మన జ్ఞాపకాలలో మనం మళ్ళీ ఆ క్షణంలో జీవించవచ్చు, అందులో ఆనందంగా గడపచ్చు. అలాగే ఎవరితో మనం సమయాన్ని గడిపామో ఆ జ్ఞాపకాలలో కూడా మనం ఎప్పటికీ జీవించి ఉండొచ్చు. అందుకే ఈ సమయం ఎంతో విలువైంది కాబట్టి దీన్ని ఊరికే వ్యర్థం చేయకండి. ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోండి, ఆనందంగా ఉండండి. అలాగే మనసు పూర్తిగా ప్రేమతో చెప్పండి, రాధాకృష్ణ.